ఈరోజు మబ్బువాళ్ళపేట గ్రామంలో 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న MPP school head master madam గారికి మరియు విజయ నిర్మల మేడం గారికి మరియు గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు మరియు పిల్లలకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం మనము భారతదేశ వ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. అంతకు మునుపు మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు, డచ్ వారు వీళ్ళందరూ కూడా వర్తక వ్యాపారాలకు మన భారతదేశంకి వచ్చి ఇక్కడ వర్తక వ్యాపారం చేస్తూ అప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి మన పౌరులందరూ కూడా ఆ బ్రిటిష్ వాళ్ళకి అడుగులకు మడుగులు అంటే వాళ్ళు వచ్చినప్పుడు కాళ్ళల్లో షూలు వేసుకోకూడదు, చెప్పులు వేసుకోకూడదు. వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు దొరలు అనేవాళ్ళు. ఆ దొరలు వస్తున్నారంటే మన కాళ్ళలో ఉండే చెప్పులు తీసుకొని చేతిలో పట్టుకొని పోవాలి, చెప్పు దొర చెప్పు దొర అని. అంటే మనకు అంత స్వాతంత్రం అనేది లేదు, అంత ఫ్రీగా మాట్లాడే అంత ఇది లేదు. వాళ్ళంటే మనకు భయము. వాళ్ళు చెప్పు చేతుల్లో మనమందరూ కూడా మన వాళ్ళందరినీ ఆ విధంగా పెట్టుకున్నారు వాళ్ళు. కానీ ఇది ఎన్ని రోజులు ఈ విధంగా కొనసాగుతుంది అని చెప్పి ఇలాగే ఉంటే అప్పుడు మనకు ఉన్నటువంటి మహాత్మా గాంధీ కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్, ఇంకా చాలామంది, సుభాష్ చంద్రబోసు, ఇలాంటి నాయకులందరూ కూడా ఒక సమావేశాలు పెట్టుకొని ఆ మీటింగులంతా చర్చించి ఈ విధంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన భారతదేశాన్ని పెత్తనం చలాయించడమైంది, ఇదే కొనసాగితే రాబోయే రోజుల్లో మనం ఇదే విధంగా ఉండిపోతాము, మన బతుకులు చీకటి బతుకులు అయిపోతాయి అని చెప్పి ఎన్నో సమావేశాలు పెట్టారు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టారు. అది పెట్టిన తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం కావాలి, మనమందరూ కూడా మన యొక్క హక్కుల్ని, చట్టాల్ని ఇవన్నీ అనుభవించాలంటే వాళ్ళ చేతుల్లో మనం ఉండడం వల్ల ఇవన్నీ మనము ఇది చేసుకోలేమని చెప్పి రకరకాల సమావేశాలు పెట్టారు, ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు, ఉప్పు సత్యాగ్రహాలు చేశారు, జైళ్ళల్లో ఉన్నారు. ఎన్నో రోజులు భార్య బిడ్డల్ని వదిలేసి వీళ్ళందరినీ కూడా బ్రిటిష్ వాళ్ళ మీరు ఇంత పెత్తనం చేసి మీరు మా పైన మీరు పోరాటాలు ఉద్యమాలు చేస్తున్నారా అని చెప్పి చాలా మందిని తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఒక సమావేశం జరిగేటప్పుడు పిట్టలాగా చాలా మందిని కాల్చేశారు. వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయి ఆ రక్తంతో ఎలవలు కూడా పోయింది. ఇలాంటి సందర్భాలలో ఇంకా ఎక్కువ పోరాటాలు, ఎక్కువ ఉద్యమాలు చేస్తూ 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 1947 ఆగస్టు 15వ తేదీ మనకు స్వాతంత్రం అనేది రావడం జరిగింది. అంటే పూర్తిగా వాళ్ళు ఆ రోజు ఇదైపోయారు. ఆ తర్వాత మనకు మేడం గారు, పుష్పలత మేడం గారు, మన విజయ నిర్మల మేడం చెప్పారు అన్ని విషయాలు. రాజ్యాంగము అనేది చాలా ఈ యొక్క మనకు చాలా ఇదైందన్నమాట. ఈ రాజ్యాంగమే రచించకపోయిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది ఆ యొక్క రాజ్యాంగంలో మొత్తం రచించడానికి. ఆ రాజ్యాంగం రచించడం వల్ల ఈరోజు మనము మొత్తం కూడా స్వేచ్ఛ, సమానత్వము, విద్య ఇవన్నీ కూడా స్త్రీలు ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలు, రిజర్వేషన్లు మొత్తం కూడా ఏ ఏ కులానికి ఎన్నెన్ని, ఏ ఏ మతాలకి ఎన్నెన్ని, ఈరోజు విద్యలో కానీ వైద్యంలో కానీ అన్నిట్లో సమానంగా సీట్లు అనేవి, రిజర్వేషన్లు అనేవి వచ్చాయి. అంతకు మునుపు ఏమీ లేవు. నేను ఎక్కువ నువ్వు ఎక్కువ అని అనే ఒక ఇది లేదు, దీనికి ఒక పద్ధతి లేదు. వాళ్ళ ఇష్టంగా వాళ్ళు చేసేవాళ్ళు. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈరోజు మహిళలు కానీ పురుషులు కానీ సమానత్వంగా అన్నిట్లోనూ ముందడుగు వేసి బాగా చదువుకొని మనము విద్యారంగంలో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని ఈరోజు అందరితో పాటు మనము ఈరోజు ఉన్నామంటే దానికి మనకు స్వాతంత్రము మరియు రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని నేటి పిల్లలే రేపటి పౌరులైతారు. మీరందరూ చక్కగా ఇక్కడ అంగన్వాడీలో ఫౌండేషన్ అయిన తర్వాత ఎలిమెంటరీ స్కూల్కి వస్తారు. ఇక్కడ మీరు బాగా చదువుకోవాలి. మేడం చెప్పే, గురువులు చెప్పేవన్నీ శ్రద్ధతో వినాలి, బాగా చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి. మనము ఇక్కడ ఫౌండేషన్ అయితేనే ఫ్యూచర్లో, నేను కూడా ఒకప్పుడు చిన్నప్పుడు ఇదే పాఠశాలలో చదువుకున్నాను. ఇక్కడ మాకు గురువు లక్ష్మయ్య సారు, మన వల్లకి ఉండే వాళ్ళ హస్బెండ్ సారు. ఆ తర్వాత మనకు మన మేడం వచ్చి సావిత్రి మేడం గారు. మేడం గారు చాలా ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఏ విధంగా టీచర్స్ ఉన్నారో అట్లా మేడం గారు ముందు మాకు చాలా విద్యాబుద్ధులు నేర్పించారు. ఆ రోజు అప్పటి నుంచినే మాకు మూడో క్లాస్ నుంచినే మాకు ఒక ధైర్యాన్ని, మాకు ఏ విధంగా మెలగాలి సమాజంలో ఒక పట్టుదల, కృషి అనేది ఎక్కడొస్తాయి? గురువులు నేర్పిస్తేనే వస్తాయి, తల్లిదండ్రులు కూడా నేర్పిస్తారు. కానీ ఇక్కడ అయిపోతాను, ఇంట్లో కూడా మీరు తల్లిదండ్రులు చెప్పేవన్నీ కూడా చక్కగా వినాలి, నేర్చుకోవాలి. మనము ఫ్యూచర్లో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని మనం ఏర్పరచుకోవాలి, మనకు ఒక లక్ష్యాన్ని మనము ఇచ్చేసుకోవాలి. కాబట్టి 1950లో మనకు పూర్తిగా ఆ రోజు మనకు వచ్చింది. కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా మనమందరూ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడమ్స్కి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.